అపోస్తల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము 8వ వచన భాగంలో మనం చూస్తే ఇక్కడ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు గురించి మనకి ఇక్కడ కనబడుతుంది. ఈయనను ఈయన ఇంటి వారందరూ క్రీస్తు నందు ఏముంచారు? వీరు విశ్వాసం ఉంచినటువంటి వారుగా కనబడుతుంది. క్రీస్తు నందు వారు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆ వార్త ద్వారా కొందరిలో అనేకులు క్రీస్తులో నడిపింపబడినట్లుగా మనకు ఈ భావములో మనకు కనబడుతుంది. దేవుని యందు మన విశ్వాసం ఉంచుట వలన దేవుడు మన జీవితంలో కలిగించే అద్భుత కార్యాల యొక్క రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంటుందని మనం గమనించవలసిన వారమైనా ఈరోజు ఆ అద్భుతమైనటువంటి రిజల్ట్ మన జీవితంలో మనం పొందుకోవాలంటే ఎంతమంది ప్రార్థనపూర్వకంగా మనం సిద్ధముగా ఉన్నాము, మనలను మనము పరిశీలించేటటువంటి వారముగా ఉండాలని ప్రభు పేట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు నందు నీవు విశ్వాసం ఉంచితే యేసయ్య నిన్ను గెలిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. అలా గెలిపించిన చరిత్ర చూస్తున్న ఒక ప్రధాని కుటుంబంలో జరిగింది. ఆయన దేవుని యందు నమ్మిక ఉంచాడు. ఆయనను ఆయన ఇంటి వారును ఏం చేయబడ్డారు? రక్షింపబడ్డారు. దేవుని యందు విశ్వాసము చూపించగలిగినటువంటి వారైనారు.